నమస్తే గొర్రె బిడ్డలందరికీ యేసు ప్రభువు పుట్టినరోజు శుభాకాంక్షలు. యేసు ప్రభువు పుట్టినరోజు శుభాకాంక్షలు. మన గొర్రె బిడ్డలన్నీ ఏం చేస్తాయి అంటే, తను కాసే గొర్రెలు కాబట్టి వా ఆ గొర్రెలు తనని ఫాలో అవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. ఈ గొర్రెల పురాణం కంప్లీట్ అయిపోయిన కొన్ని సంవత్సరాలకి యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా మన హిమాలయాలు కావచ్చు, మన వేద ఋషులని కావచ్చు, కలిసి జ్ఞానాన్ని సంపాదించి అక్కడి నుంచి మళ్ళీ తన జన్మస్థలమైన జెరూసలేంకి చేరుకుని అక్కడ బోధనలు స్టార్ట్ చేశారు. దాని తర్వాత మూడు సంవత్సరాల్లో వికెట్ పడిపోయింది. సో ఇక్కడ టోటల్ మ్యాటర్ ఏంటి అంటే, ఆయన చెప్పినది చెప్పినట్టు ఉంటే అన్నీ బాగానే ఉండేవి. మధ్యలో వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ సొంత తెలివితేటలతోటి ఏవైతే క్రియేటివిటీ చూపిస్తూ వాళ్ళ సొంత ప్రీచర్స్ ఏవైతే ఇస్తున్నారో ఆ ప్రీచర్స్కి మనిషి బిడ్డలందరూ కూడా ఇప్పుడిప్పుడు గొర్రె బిడ్డల కిందకి మారిపోతున్నారు. గొర్రెలు అంటే ఒకదాని వెనకాల ఒకటి వెళ్ళి ఏం చేస్తున్నాయో తెలియకుండా ఒకసారి ఒక లోయలో ఒకటి పడ్డా మిగతావన్నీ పడ్డానికి రెడీ అవుతాయి. అలానే మన సో కాల్డ్ ప్రజెంట్ జనరేషన్లో తయారవుతున్న గొర్రె బిడ్డలు కూడా అలానే చేస్తున్నారు. సో మరింత లేట్ చేయకుండా ఒకటైతే క్లారిటీ, నాకు జీసస్ మీద ఎటువంటి ద్వేషం లేదు, ఆయన అంటే రెస్పెక్ట్ ఉంది. ఆయన యాక్చువల్గా చెప్పిన ప్రీచర్స్ మీద రెస్పెక్ట్ ఉంది తప్ప ఈ సో కాల్డ్ పాస్టర్స్ లోకల్ చర్చిల్లో చెప్తున్న వాటి మీద మాత్రం కాదు. ఎవరైనా సరే కమెంట్ చేద్దాము అనుకుంటే మాత్రం నేను రెడీగానే ఉంటాను, నా ఛానల్ రెడీగానే ఉంటుంది. Let's get on to it. So without wasting your time, Merry Christmas and New Year is coming. మీ టైంని చర్చ్లో స్పెండ్ చేయండి, బాగా నేర్చుకోండి, కరెక్ట్ అయినా ఇది మాత్రమే నేర్చుకోండి. Bye bye.